ఓం శ్రీ గురుభ్యో నమః. నన్ను కొంతమంది సాధకులు అడిగారు అన్నట్టు, అమ్మా ఈ కలియుగంలో గురువులని గుర్తించడం ఎలా? అసలు మాకు చాలా చోట్ల తిరుగుతున్నాము, ఎక్కడ మాకు ఆత్మ సంతృప్తి అనేది మాకు దొరకట్లేదు అని అడుగుతున్నారు అన్నట్టు. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి, నిజంగా గురువుల కోసం వెతుకుతున్నాము అన్న పదాలు నేను కూడా వాడాను, బట్ అది కాదన్నట్టు. గురువులు శిష్యులను వెతుక్కుంటారు. నూటికో కోటికో ఒక్కరే నన్ను చేరుతారని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో ఎలా చెప్పాడో సేమ్ అలాగే ఉంటుందన్నట్టు. సరే, మనం ఒక్క విషయం చెప్తాను మీ అందరి కోసము. మనము ఒక గురువు వాక్కు మన చెవుల పడ్డంత మాత్రాననే ఒక వైబ్రేషన్స్ అనేటివి వస్తాయి. ఆ గురువు గారి ఫోటో చూసినంత మాత్రాన ఒక ఎనర్జీ ఫ్లో అవుతున్నట్టు తెలుస్తుంది. బాడీ అంతా కంపించిపోతుంది. ఒక వెలుగు ముద్దను చూస్తే ఎలా ఉంటాం, ఒక ఆనంద పారవస్యంలో మునిగి తేలుతూ ఉంటాం అన్నట్టు. అంటే గురువు ఎక్కడో ఉంటారు, ముందుగా వారి యొక్క ఫోటోను చూడడం జరుగుతుంది, వారితో ఫోన్ కాంటాక్టులో మాట్లాడడం జరుగుతుంది. అంత మాత్రాననే ఇవన్నీ జరుగుతుంటాయి. ఇంకా గురువు పాదాలను దర్శించినప్పుడు, స్పర్శించినప్పుడు ఎలాంటి వైబ్రేషన్స్ అంటే ఒక విద్యుత్ ప్రవాహంలా. గురువుగారు ఎప్పుడైతే తలపైన చేయబెడతారో ఒక విద్యుత్ ప్రవాహం ఎలా ఉంటుందో అలాంటి స్పందన కలుగుతుందన్నట్టు. అప్పుడు అనిపిస్తుంది, మరి అంతటి తపనతో ఈ శిష్యుడు కూడా అలాగే ఉండాలి. అంటే ఏదో ఉడతా భక్తిగా నాకు నేను వెళ్ళానా వచ్చానా అని కాదన్నట్టు. ఈ తపన అనేది శిష్యుడికి చాలా ఉండాలి. శ్రద్ధ, భక్తి, విశ్వాసం కూడినటువంటిది. ఇవి ఉన్నప్పుడు మాత్రమే ఆ గురువు గారి స్పర్శ తలపైన ఎప్పుడైతే చేయబడుతుందో ఫుల్ వైబ్రేషన్స్ వస్తాయి. ఒక విద్యుత్ ప్రవాహం నిజంగా ఫ్లో అయిన భావన కలుగుతుంది అన్నట్టు. నిజంగా మీరు గుర్తించండి. ఎందుకంటే మనం అందరినీ నమ్ముతూ సరే మన డ్రైవింగ్ మనం చేసుకుంటూ ఒక రోడ్డు పైన వెళ్తున్నాం, కానీ వచ్చే వాళ్ళు ఎదుట వచ్చే వాళ్ళు సరిగ్గా రావట్లేదు కదా. మన ప్రమేయం లేకుండా, మన తప్పు లేకుండా అక్కడ ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది అన్నట్టు. అలా కాకుండా గురువును గుర్తించాలంటే ఇలాంటి స్పందనలు కలుగుతాయి అన్నట్టు, ఒక వైబ్రేషన్స్ వస్తుంటాయి. వీటిని గమనించండి. ఇంకొక విషయం చెప్తాను. ఈ విశ్వమంతటా ఎంతో జనాలు, ఎంతో మంది ఉన్నారు. వీటికి తగ్గట్టుగా ఎంతో మంది గురువులు కూడా ఉన్నారు, వీరికి తగ్గట్టుగా. అలాగే ఈ గురువులు ఉన్నప్పుడు మరి ఎలా గుర్తించాలి అని ఒక ఒక పాయింట్ చెప్పాను ఇందాక. అలాగే నీ అంతరాత్మకు సంబంధించినటువంటి గురువు ఈ భౌతిక ప్రపంచంలో ఒకరు ఉంటారు.
ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. నీ ఆత్మకు సంబంధించినటువంటి గురువు, నీ అంతరాత్మకు సంబంధించినటువంటి గురువు భౌతిక ప్రపంచంలో కూడా ఒకరు ఉంటారు. వాళ్ళు దొరికేంత వరకు నీకు ముక్తి, మోక్షము, కర్మ ప్రక్షాళన, ఏకాగ్రత ఇలాంటి అనేటివి సాధ్యం కావు. ఎప్పుడైతే మన అంతర గురువుకు సంబంధించిన గురువు బయట దొరుకుతారో మనకు నిజంగా ఎన్నో జన్మల పుణ్యం చేసుకునే ఉండాలి, ఎన్నో ఎంతో సాధన చేసి ఉండాలి, ఎంతో తపన ఉండాలి, ఎంతో శ్రద్ధ ఉండాలి, భక్తి ఉండాలి, విశ్వాసం ఉండాలి. అలాంటి వాళ్ళకు అలాంటి గురువు లభిస్తారు అని ఎరుకలోకి వస్తుంది. Thank you God for everything. God bless you all divine souls.